Hi friends, welcome to Orey Macha YouTube channel. భారత్తో జరగబోయే టెస్ట్ సిరీస్లో బంగ్లా జట్టు ప్రకటించడం జరిగింది. బంగ్లా జట్టు స్క్వాడ్ పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ బంగ్లాదేశ్ మధ్య రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ వచ్చేసరికి సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అయితే ప్రారంభమవుతుంది. ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి భారత్ జట్టు ఇప్పటికే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు కూడా బంగ్లాదేశ్ సంబంధించి పదహారు మందితో కూడిన స్క్వాడ్ని అయితే ప్రకటించడం జరిగింది. ఈ పదహారు మందిలో స్క్వాడ్ చూస్తే గతంలో పాకిస్తాన్తో ఆడిన ప్లేయర్స్ పూర్తి ప్లేయర్ని అయితే ఈ స్క్వాడ్లో అయితే ప్రకటించడం జరిగింది. ఒకే ఒక ప్లేయర్ మాత్రమే గాయం కారణంగా దూరం కావడం జరిగింది. ఆ ప్లేయర్ ప్లేస్లో యువ ప్లేయర్లకైతే చాయిస్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లేయర్ ఎవరు కాదు, బంగ్లాదేశ్ ఫాస్ట్ బౌలర్ షరీఫుల్ ఇస్లాం గాయం కారణంగా జట్టుకు దూరం అవడం జరిగింది. అతని ప్లేస్లో వచ్చేసరికి యువ ప్లేయర్ జేకర్ అలీకి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. జేకర్ అలీ వచ్చేసరికి కుడి చేతి వాటం బ్యాటర్ అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు అయితే ఇవి జేకర్ వచ్చేసరికి వన్డేలో కానీ టెస్ట్లో కానీ అరంగేట్రం చేయలేదని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్తోనే టెస్ట్ జట్టులోకి అరంగేట్రం చేస్తున్నాడు జైకర్ మాత్రం అయితే. అలాగే బంగ్లాదేశ్ వచ్చేసరికి పాకిస్తాన్ పర్యటనకైతే వెళ్ళడం జరిగింది. పాకిస్తాన్తో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడడం జరిగింది. రెండు మ్యాచ్లను పాకిస్తాన్ అయితే క్లీన్ స్వీప్ అయితే చేయడం జరిగింది. మొదటి టెస్ట్ మ్యాచ్లో పది వికెట్లతోనే అద్భుతమైన విజయం నమోదు చేసిన బంగ్లాదేశ్ జట్టు రెండో టెస్ట్ మ్యాచ్లో వచ్చేసరికి ఏడు వికెట్లతో అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరిచిందని చెప్పుకోవచ్చు. పాకిస్తాన్ మాత్రం అయితే చావు దెబ్బ కొట్టడం జరిగింది. ఆ తర్వాత మరి బంగ్లాదేశ్ వచ్చేసరికి టీమిండియాతో రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్తో పాటు మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఆడనుంది. ముందుగా రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ సంబంధించి బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు అయితే జట్టుని అయితే ప్రకటించడం జరిగింది. జట్టు చూస్తే పాకిస్తాన్లో పర్యటించిన జట్టు పూర్తి జట్టు ఇప్పుడు బంగ్లా మన టీమిండియాలో అయితే పర్యటించనుంది. ఒక్క మార్పుతోనైతే జట్టును చేంజ్ చేసి అయితే ప్రకటించిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా నజముల్ హుస్సేన్ షాంటో కెప్టెన్గా వహించడం జరుగుతుంది. సహద్ సహద్ ఇస్లాం, జాకిర్ హసన్, మొమినుల్ హక్, తఫీజర్ రహమాన్, సకీబుల్ హసన్, లిటన్ దాస్, మోహిద్ హసన్, జాకర్ అలీ, తస్కిన్ అహ్మద్, హసన్ మహమ్మద్, నవీద్ రానా, తైజుల్ ఇస్లాం, మహమ్మదుల్లా హసన్, నయీం హసన్, ఖలీల్ అహ్మద్తో కూడిన పదహారు మంది జట్టునైతే ప్రకటించడం జరిగింది బంగ్లాదేశ్ మాత్రమైతే. ఇందులో చూసుకుంటూ ఆల్మోస్ట్ గతం సిరీస్ ఆడిన ప్లేయర్సే ఆల్మోస్ట్ ఉండడం జరిగింది. ఒకే ఒక ప్లేయర్ మాత్రమే చేంజ్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఈ ప్లేయర్లు చూసుకుంటే బంగ్లాదేశ్ మాత్రమైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో టెస్ట్ కెరీర్లో మాత్రమైతే అద్భుతంగా ప్రదర్శన అయితే కనబరుస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బంగ్లాదేశ్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే వాళ్ళ బౌలింగ్ బలం మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సకీబుల్ హసన్ కానీ, అదేవిధంగా తస్కిన్ అహ్మద్ కానీ, నవీద్ రానా కానీ, హసన్ మహమ్మద్ కానీ ఖలీల్ అహ్మద్ వంటి బౌలర్స్ మాత్రం అయితే అద్భుతంగా రాణించడం జరుగుతుంది. రీసెంట్గా జరిగిన సిరీస్లో వీళ్ళు రాణించడంతోనే రెండు సున్నాతోనే సిరీస్ అయితే క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. ఇప్పుడు బంగ్లాదేశ్ మన టీమిండియాతోని రెండు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడుతుంది. మరి చూద్దాం, తొలి టెస్ట్ వచ్చేసరికి సెప్టెంబర్ పంతొమ్మిది చెన్నై చెపాక్ వేదిక అయితే జరుగుతుంది. అప్పుడు మన బంగ్లాదేశ్ ప్రదర్శన ఎలా ఉంటుంది, మన టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఓవరాల్గా టెస్ట్ సిరీస్ ప్రదర్శన గురించి రాబోయే వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.